తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, ఈరోజు మనకి ఇన్ని జిల్లాలలో ఒక జిల్లా నుంచి మొదలుకొని 20 జిల్లాలలో rythu bharosa డబ్బులు ఎకరం నుంచి మొదలుకొని మనకి 12 ఎకరాల వరకు, 18 ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాల్లో ఎకరానికి 6,000 రూపాయలు, మనకి రెండు సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయలు, అలాగే 7,500 రూపాయలు లేదంటే 15,000 రూపాయల మనకి ఈ రోజు నుంచి ఎటువంటి డబ్బులు అనేది మనకి 12,000 రూపాయల డబ్బులు అనేది పడుతున్నాయా, మనకి 15,000 రూపాయల డబ్బులు అనేది rythu bharosa డబ్బుల కింద జమ అవుతున్నాయా, మీకు ఇక్కడ పూర్తి స్థాయి సమాచారం ఇవ్వడానికి అప్డేట్ తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఏ ఏ జిల్లాలలో ఈ rythu bharosa డబ్బులు ఈరోజు జమ కాబోతున్నాయో, అదేవిధంగా జమ కావడమే కాకుండా మనకి 6,000 రూపాయలు, 12,000 రూపాయలు ఇస్తున్నారా, మనకి 15,000 రూపాయలు ఇస్తున్నారా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం ఇవ్వడానికి మీ ముందుకు రావడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి గత ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి వారికి ఈ rythu bharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు ఈ రోజు నుంచి, అదేవిధంగా మొత్తంగా ఎన్ని జిల్లాలలో మనకి ఈ రోజు నుంచి ఈ rythu bharosa డబ్బులు అనేది జమ చేయబోతున్నారో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. అదేవిధంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో అందరికంటే ముందుగా మీ ఖాతాలో ఈ rythu bharosa డబ్బులు అనేది పంపిణీ కావాలంటే, జమ కావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో మీకైతే పూర్తి స్థాయి అప్డేట్స్ అనేది అందిస్తాను. కాబట్టి ఈ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి 2025లో పెట్టిన ఈ రైతన్నలకు రూల్స్ ప్రకారం మనకి ఎటువంటి రైతన్నల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేస్తారు, ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తే మీ ఖాతాల్లో ఈ rythu bharosa డబ్బులు అనేది పంపిణీ జరుగుతాయి. అదేవిధంగా ఈ మనకి 50 నిమిషాలలో, మనకి 30 నిమిషాలు, 20 నిమిషాలలో ఈరోజు ఏ ఏ జిల్లాలలో rythu bharosa డబ్బులు నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లో ఈ రోజు నుంచి మనకి మొత్తం ఒకటి జిల్లా నుంచి మొదలుకొని మనకి 20 జిల్లాల వరకు rythu bharosa డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. మనకి లేటెస్ట్ న్యూస్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 2025లో జనవరి 26వ తారీఖు నుంచి ఈ rythu bharosa డబ్బులు అర్ధరాత్రి అకౌంట్లలో 6,000 జమ. ఇవాళ మధ్యాహ్నం సీఎం రేవంత్ రెడ్డి rythu bharosa, Indiramma ఆత్మీయ భరోసా పథకాలను ప్రారంభించనున్నారు. rythu bharosa కింద పంట సాగు చేస్తున్న అన్నదాతలకి ఎకరానికి మనకి 6,000 అకౌంట్లలో జమ కానున్నాయి. ఆత్మీయ భరోసా ద్వారా భూమి లేని వ్యవసాయ అధిరాత కుటుంబాలకు కూడా రూపాయలు 6000 అకౌంట్లలో వేయనున్నారు అనేది అప్డేటు. అయితే ఇవాళ మనకి నిన్న ఆదివారం కాబట్టి మనకి సెలవు కావడంతో అర్ధరాత్రి 12 గంటల తర్వాత లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ కానున్నట్లు అధికారులు తెలపడం అయితే జరిగింది. మనకి అప్డేట్స్ అనేది మనకి జనవరి 26వ తారీఖు నాడు అప్డేట్ అయితే ఇది. మనకి వచ్చిన న్యూస్ ప్రకారం 26వ తారీఖు నుంచి రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ చేస్తున్నారంట. సో ఇక అర్ధరాత్రి 12 గంటల తర్వాత నుంచి లబ్ధిదారుల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది వీలైనంత తొందరలో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెలంగాణ రైతన్నల ఖాతాల్లో జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకి మంత్రి మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు హెచ్చరించడం అయితే జరిగింది. అధికారులు వీలైనంత తొందరలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ చేయాలని. సో ఇక్కడ మీకు అప్డేట్స్ అనేది అర్థమైంది అనుకుంటున్నాను. మనకి రైతు భరోసా డబ్బులు పంపిణీ షురూ కావడం అయితే జరిగింది. ఇక మొత్తం అన్ని జిల్లాలలో జమ చేసేసరికి మనకి వారం నుంచి 2 వారాల నుంచి 3 వారాల సమయం అనేది పట్టొచ్చుగా మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.